Hi hello welcome back to my channel Devi vantillu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో తాటి రొట్టె ఎలా చేయాలో చూపిస్తానండి. అది ఎలా చేయాలో చూద్దామా. ముందుగా ఇలా తాటికాయలు అయితే తీసుకోవాలి. బాగా పండినవి తీసుకోవాలి. నేను మూడు తాటికాయలు తీసుకున్నాను. వీటిని గుజ్జు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ గ్లాస్ తోటి ఒక గ్లాసు బియ్యం రవ్వను తీసుకోవాలండి. బియ్యం నూకైతే తీసుకున్నాను నేను. ఒక గ్లాస్ బియ్యం రవ్వకి ఒక హాఫ్ గ్లాస్ వరకు ఇడ్లీ నూకను అయితే వేసుకోవాలి. ఇదిగోండి, ఇడ్లీ నూక కూడా వేసుకుంటే బాగా వస్తుంది. ఈ రెండు కలిపి వేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఈ ఇడ్లీ నూక బియ్యం నూక రెండు కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి వాటర్ వేసుకుందాం మనం. లైట్గా ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకొని ఇలా తడుపుకోవాలండి. దీన్ని నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. అంతేనండి. ఇప్పుడు ప్లేట్ మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాం పది నిమిషాలు. చూసారు కదా, తాటికాయలన్నీ ఇలా గుజ్జు తీసుకొని పక్కన పెట్టుకున్నానండి నేను. ఇప్పుడు ఈ నూక బాగా నానింది. దీంట్లోకి ఒక టూ కప్స్ వరకు బెల్లం వేస్తున్నాను నేను. వేసుకున్న తర్వాత ఈ గుజ్జును కూడా వేసేసుకోవాలి. తీపిని బట్టి చూసుకొని వేసుకోవాలండి మనం తినేదాన్ని బట్టి. ఇదంతా కూడా బాగా ఒకసారి కలిపేసుకోవాలి. ఈ నూక ఈ గుజ్జు మొత్తం కలిసిపోవాలి. తాటి రొట్టె చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొబ్బరి కూర కూడా వేసుకోవాలి. అది కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. కొబ్బరి కూర వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మూకుట్లోకి ఆయిల్ వేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇదంతా కూడా దీంట్లోకి వేసేసుకోవాలి. వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా వేసుకోవాలండి. దీనికైతే కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఇదంతా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక గిన్నెలో వాటర్ వేసుకొని పెట్టుకుంటే ఇలా చేయడం వల్ల ఈవెన్గా కుక్ అవుతుంది మొత్తం అంతా కూడాను. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ సిమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. చూసారు కదా, తర్వాత ఇలా తిరగేసుకోవాలి. రెండు వైపులా బాగా కాల్చుకున్న తర్వాత ఇదైతే రెడీ అయిపోతుంది. తాటి రొట్టె అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వర్షాకాలంలో దొరుకుతాయి కాబట్టి ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.